Social మీడియాలో ఎక్కువగా వింటున్న వార్తలు అంటే అయితే సినీ సెలబ్రిటీలకు సంబంధించిన విషయాలు లేదా రాజకీయ నాయకులకు సంబంధించినవి అనాలి. రాజకీయ నాయకులు అంటే కేవలం వాళ్ళ రాజకీయ జీవితం, మేబీ రాజకీయానికి సంబంధించిన ప్రతిపక్షాలు మరియు ఇతర పార్టీలకు సంబంధించిన విషయాలు, రాజకీయవేత్తలుగా అందరికీ సుపరిచితులైన వాళ్ళ రాజకీయ జీవితానికి సంబంధించిన విషయాలు మాత్రమే మనకు తెలుస్తూ ఉంటాయి. కానీ అలాంటి పొలిటీషియన్స్ వ్యక్తిగత జీవితానికి సంబంధించిన విషయాలు ఎప్పుడూ గుప్తంగా, గోప్యంగా ఉంటాయి. కాకపోతే ఈ మధ్య కాలంలో సోషల్ మీడియాల పుణ్యమా అని ప్రతి విషయం కూడా బట్టబయలు అవుతున్న నేపథ్యం, సినీ సెలబ్రిటీల సినిమా విషయాలు మరియు వాళ్ళ వ్యక్తిగత జీవిత విషయాలు ఎంతగా వైరల్ అవుతూ ఆసక్తికరంగా మారుతున్నాయో సరిగ్గా అలానే జరుగుతోంది ప్రముఖ రాజకీయవేత్తల వ్యక్తిగత జీవితానికి సంబంధించిన విషయాలు కూడా ఇప్పుడు సోషల్ మీడియాల ద్వారా వెలుగులోకి రావడంతో. అలా ఈ మధ్య కాలంలో ఆసక్తికరంగా మారిన రాజకీయాలకు సంబంధించిన విషయాల్లో ఒకటి మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించింది కూడా. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి దాదాపు 10 ఏళ్లుగా ముఖ్యమంత్రిగా పనిచేసిన ఆయన మొన్న జరిగిన ఎలక్షన్స్ ద్వారా ఓటమి పాలవ్వడంతో ప్రస్తుతానికి ఆయన ప్రతిపక్ష పార్టీ నాయకుడిగా మాత్రమే కొనసాగుతున్న వైనం. అయితే ఇలాంటి నేపథ్యంలోనే ఎన్నో రకరకాల రాజకీయ జీవిత ప్రస్థానం మాత్రమే కాదు, మనకు తెలియని ఆయన భార్య పిల్లలకి సంబంధించిన విషయాలు కూడా ఆసక్తికరంగా ఈ మధ్య కాలంలో నెట్టింట్లో వైరల్ అవుతూ వచ్చాయి. మరి ఈ రోజు నేను మీ ముందుకు తీసుకొస్తున్నది అలాంటి ఇంకొక ఆసక్తికరమైన విషయమే. ప్రస్తుతానికి వైఎస్ పార్టీతో వైఎస్ఆర్సీపీ పార్టీకి ప్రతిపక్ష నాయకుడిగా కొనసాగుతున్న జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు ఆయన కూతురు వల్ల కష్టాల్లో పడిపోయారట, పెద్ద సమస్యలో ఇరుక్కున్నారు అని అంటున్నారు. అవునండి, వినడానికి ఆశ్చర్యంగా ఉంది, కానీ నేను చెప్పేది నిజం. అసలు ఇంతకీ ఏం జరిగింది, ఆయన కూతురు ఏం చేసింది, ఎందుకు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు చిక్కుల్లో పడిపోయారు అన్న వివరాల్లోకి వెళ్తే, ఈ వారంలో జగన్మోహన్ రెడ్డి మరియు ఆయన భార్య కలిసి ఆయన కూతుళ్ళుంటున్న లండన్కి వెళ్లాలని నిర్ణయించుకున్నారు. దానికి గల కారణం ఆయన చిన్న కూతురైన వర్షారెడ్డి పుట్టినరోజు అవ్వడంతో లండన్కి ఈ వీకెండ్లో వెళ్లి దాదాపు సెప్టెంబర్ 11th వరకు అక్కడే ఉండాలని నిర్ణయించుకున్నారు. మరి ఇలాంటి నేపథ్యంలోనే తన కూతురు పుట్టినరోజుకి లండన్ వెళ్ళాలి అనుకున్న జగన్ గారికి ఊహించని ఎదురు దెబ్బే తగిలింది. దాంతో ఆయన ప్రస్తుతానికి కోర్టుని కూడా ఆశ్రయించారు. మరి ఇంతకీ ఏం జరిగింది, ఆ వివరాల్లోకి వెళ్తే, భారతదేశ ప్రభుత్వం ఇండియన్ డిప్లొమాట్స్కి, ఇండియన్ గవర్నమెంట్ అఫీషియల్స్కి అఫీషియల్ పనుల మీద వేరే దేశాలకు వెళ్లే వాళ్ళకి డిప్లొమాటిక్ పాస్పోర్ట్ని ఇస్తూ ఉంటారు. అలా ముఖ్యంగా గవర్నమెంట్ అఫీషియల్స్, అందులోనూ రాజకీయ నాయకులకి కూడా ఈ ఫెసిలిటీ ఉంటుంది. మరి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు 10 ఏళ్లుగా రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా కొనసాగుతున్న సమయంలోనే ఆయన కూడా హైలీ గవర్నమెంట్ అఫీషియల్స్ జాబితాగిరిలోకి రావడంతో ఆయనకి కూడా డిప్లొమాటిక్ పాస్పోర్ట్ని ఇవ్వడం జరిగింది. ఈ పాస్పోర్ట్ని పాస్పోర్ట్ డి అని అంటారు. ఇది రెడ్ కలర్లో ఉంటుంది, మిగతా జనరల్ పాస్పోర్ట్స్ మాదిరిగా ఉండదు. పైగా ఈ పాస్పోర్ట్ వ్యాలిడిటీ కేవలం 5 ఏళ్లు మాత్రమే ఉంటుంది.
అయితే ఈ పాస్పోర్ట్ వల్ల ఎన్నో ప్రివిలేజెస్ మరెన్నో అడ్వాంటేజెస్ కూడా ఉంటాయి ఇలాంటి గవర్నమెంట్ అఫీషియల్స్కి. ముఖ్యంగా వీళ్ళు కేవలం ఇండియాలోనే కాదు, బయట దేశాలకు కూడా కొన్ని సందర్భాల్లో ఎలాంటి వీసా లేకుండా వెళ్ళిపోవచ్చు. అంతేకాదు వీళ్ళకంటూ ఓ ప్రత్యేకమైన టీం, అంతేకాకుండా స్పెషల్ సెక్యూరిటీ, ఇమిగ్రేషన్ చెక్కి స్పెషల్ టీం ఉంటారు. ఇలా అందరితో కలిసి కాకుండా వీళ్ళకంటూ ఎన్నో ప్రివిలేజెస్ ఉంటాయి. అలాంటి ప్రివిలేజెస్ని జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఓడిపోయిన తర్వాత కోల్పోవడంతో ఆయనకు ఉన్న ఈ డిప్లొమాటిక్ పాస్పోర్ట్ని కూడా భారతదేశ ప్రభుత్వం రద్దు చేయడం జరిగింది. లండన్ ప్రయాణానికి ప్లాన్లు వేసుకుని ఆయన కూతురి పుట్టినరోజుకి అక్కడి వెళ్ళాలి అనుకుంటున్న ఆయనకి పాస్పోర్ట్ లేకపోవడంతో తనకు పాస్పోర్ట్ కావాలని వెనువెంటనే విజయవాడలోని కోర్టును సంప్రదించగా కోర్టు వారికి 1 ఇయర్తో వ్యాలిడిటీతో కూడుకున్న జనరల్ పాస్పోర్ట్ని ఇవ్వడానికి ఆమోదం తెలిపిందట. కాకపోతే జగన్మోహన్ రెడ్డి గారు 5 ఏళ్ల పరిమితితో ఉండే పాస్పోర్ట్ కావాలని కోరడంతో ఇప్పుడు కోర్టులో కేసు విచారణ జరుగుతోంది. పైగా దీనికి హియరింగ్ కాను సోమవారం రోజు జగన్మోహన్ రెడ్డి గారు మళ్లీ కోర్టును సంప్రదించనున్నారు. ఏది ఏమైనప్పటికీ ఓ రాజకీయవేత్తగా అందరికీ సుపరిచితుడిగా మిగిలిపోయిన జగన్మోహన్ రెడ్డి గారికి ఏర్పడ్డ సమస్య అంటూ లేటెస్ట్గా వెలుగులోకి వచ్చిన ఈ విషయం ఇప్పుడు నెట్టింట్లో తెగ వైరల్ అవుతోంది.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.